ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిజామాబాద్ సభలో సీఎం Revanth reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాజీ సీఎం కేసీఆర్ బీజేపీపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఫామ్ హౌస్లో కూర్చొని తమ ప్రభుత్వంపై కుట్రలు చేస్తున్నారంటూ కేసీఆర్ని విమర్శించారు. ప్రజలు తిరస్కరించిన మార్పు రాకుండా పార్టీ పేరు మార్చుకున్నారంటూ ఎద్దేవా చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ని ఎందుకు అరెస్ట్ చేయడం లేదని బండి సంజయ్ ప్రశ్నిస్తున్నారు. కానీ అసలు కేటీఆర్ అరెస్టును అడ్డుకుంటున్నది బీజేపీ అయినని రేవంత్ ఆరోపించారు. విదేశాల్లో ఉన్న ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులను భారత్కు రప్పిస్తే ఇరవై నాలుగు గంటల్లోనే కేటీఆర్ను అరెస్ట్ చేస్తాం. కానీ బీజేపీ కేటీఆర్ను రక్షించే ప్రయత్నం చేస్తుందని రేవంత్ ఆరోపించారు. కేటీఆర్ అరెస్టుకు బీజేపీ అడ్డుగా నిలుస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ను బీజేపీ బ్లాక్మెయిల్ చేస్తుంది. కేటీఆర్ అరెస్టు కాకుండా చూస్తున్నందుకు బీఆర్ఎస్ బీజేపీ చేతులు కలిపాయి. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా వచ్చింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి అభ్యర్థులు లేరు. ఎన్నికల్లో పోటీ చేయని పార్టీకి రాజకీయ పార్టీ అని చెప్పుకునే అర్హత ఉందా అని ప్రశ్నించారు. ఇక తెలంగాణ సాధనలో పట్టభద్రులది కీలక పాత్ర. కానీ కేసీఆర్ పట్టభద్రుల కోసం ఏమి చేశారు? ప్రజలు ఆయన అవసరం లేదని తేల్చి చెప్పారు. చేసిందంతా చాలని ఇక ఫామ్ హౌస్లో విశ్రాంతి తీసుకోవాలని తీర్పునిచ్చారు. మేము యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తేనే కాంగ్రెస్కు ఓటు వేయండి. ముప్పై ఐదు వేల మంది ప్రభుత్వ ఉపాధ్యాయులకు ప్రమోషన్లు, ఇరవై రెండు వేల మందికి బదిలీలు చేయడంతో పాటు పదిహేడు వేల మందిని నూతనంగా నియమించాం. మేం చెప్పింది నిజమైతే మాకు టీచర్లు ఓటు వేయాలి. అరవై ఐదు ఐటీఐలను రెండు వేల నాలుగు వందల కోట్లతో టాటా కంపెనీ సహకారంతో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లుగా తీర్చిదిద్దుతున్నాం. చదువుతున్న యువతలో నైపుణ్యాలను పెంపొందించుకు ప్రయత్నాలు చేస్తున్నాం. టాటా సంస్థతో కలిసి అరవై ఐదు ఐటీఐలు నైపుణ్యాభివృద్ధి కేంద్రాలుగా మార్చాం. ఇక ఇరవై ఆరున్నర లక్షల మంది రైతులకు రెండు లక్షల చొప్పున రుణమాఫీ చేశామని అన్నారు. కేసీఆర్ సర్వే ప్రకారం బీసీలు యాభై ఒక్క శాతం ఉన్నారని చెప్పారు. కానీ మా సర్వే ప్రకారం యాభై ఆరు శాతం పైగానే ఉన్నారు. ప్రజలు చెప్పాలి, మా సర్వే కరెక్టా లేక కేసీఆర్ సర్వే కరెక్టా అని సీఎం రేవంత్ ప్రజలకు ప్రశ్న వేశారు.